Kavali MLA Daggubati Venkatakrishna Reddy చొరవతో కావలి వైద్యులను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సన్మానించడం జరిగింది. జూలై 1వ తేదీన డాక్టర్స్ డే సందర్భంగా కావలిలో భారీ ఎత్తున ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి హాజరవడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో 1273 యూనిట్ల రక్తాన్ని సేకరించి ఆల్ టైమ్ రికార్డు సృష్టించారు. డాక్టర్స్ డే సందర్భంగా కావలి వైద్యులు నిర్వహించిన భారీ రక్తదాన శిబిరం విషయాన్ని కావలి MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కావలి MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి చొరవతో కావలికి చెందిన వైద్యులు IMA అధ్యక్షుడు డాక్టర్ కె సుబ్బారావు, IMA గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బెజవాడ రవికుమార్లు MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి మంత్రి సత్యకుమార్ని కలవడం జరిగింది. కావలి MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి ద్వారా ఈ విషయం తెలుసుకున్న మంత్రి సత్యకుమార్ కావలి వైద్యులను సన్మానించడం జరిగింది. మంత్రి సత్యకుమార్ వారి సేవలను కొనియాడడం జరిగింది. వీరి వెంట కావలి మాజీ AMC chairman Malisetti Venkateswarlu, వైశ్య నేత తిరువిధి ప్రసాద్తో పాటు మీడియా మిత్రులు పాల్గొన్నారు.
ఎల్డర్స్ క్లబ్లో.
ఇందాక కలిసాం. నా ఆరోగ్యం గురించి చెప్పాడు.
Blood bank కూడా.